శ్రీకాకుళం జిల్లాలో కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన నిరంకుశ చట్టాలను రద్దు చేయాలని కోరుతూ ఫిబ్రవరి 5న మండల కార్యాలయాల వద్ద ధర్నాలు జయప్రదం చేయాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తులసిదాసు పిలుపునిచ్చారు. ఈ చట్టాల వల్ల కార్మికులు, రైతులు, పేదలపై భారాలు పెరుగుతాయని విమర్శించారు. లేబర్ కోడ్స్, విద్యుత్ చట్ట సవరణలు, సీడ్ బిల్లు వంటి వాటికి వ్యతిరేకంగా ప్రజలను చైతన్యం చేస్తామని ఫిబ్రవరి 12న దేశవ్యాప్త సమ్మెకు సిపిఎం మద్దతు ఇస్తుందని తెలిపారు. సమావేశంలో సిపిఎం నాయకులు తేజేశ్వరరావు, నాగమణి పాల్గొన్నారు.
కమిటీ సమావేశం ఇటీవల పిలిపించింది. జనవరి 30 నుంచి ఫిబ్రవరి 5 వరకు క్యాంపెయిన్ చేయాలని దేశవ్యాప్తంగా. అందులో భాగంగా మన రాష్ట్రంలో మనం డిజైన్ చేసినటువంటి ప్రోగ్రాం 30వ తారీఖున గాంధీ గారి వర్ధంతి. ఆ గాంధీ గారిని హత్య చేయించిన వాళ్ళే ఈ రోజు రాజ్యాధికారం చేపట్టారు. వాళ్లే ఈ మధ్య మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టాన్ని కూడా నిర్వీర్యం చేసేటటువంటి సవరణ తీసుకొచ్చారు. ఆ దానికి వ్యతిరేకంగా ఉపాధి కల్పించాలన్నటువంటి కోరిక మీద ప్రతిజ్ఞ చేయించడం, అలాగే మహజరుల మీద సంతకాలు చేయించడం, ఆ సంతకాలను 2వ తారీఖున స్థానికంగా ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాల్లో అందజేయడం, 5వ తారీఖున మండల పరిషత్ కార్యాలయాల దగ్గర ధర్నా చేయడం. ఇది మన రాష్ట్రంలో మనం తీసుకున్నటువంటి కార్యక్రమం. అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లు 12వ తారీఖున సార్వత్రిక సమ్మెకి పిలిపించినాయి. ఆ సార్వత్రిక సమ్మెని సిపిఎం సంపూర్ణంగా బలపరుస్తుంది. ఆ కార్యక్రమాలన్నింటికీ అన్ని విధాలా సహకరించడం, సహాయం చేయడం జరగాలి. కమిటీ సమావేశం ఇటీవల పిలిపించింది. జనవరి 30 నుంచి ఫిబ్రవరి 5 వరకు క్యాంపెయిన్ చేయాలని.